సార్ నేను ధర్నాకు రాలేదు సార్. ధర్నాకు రాకుండా మాకు రాలేదు సార్. అంటే ధర్నా మమ్మల్ని కొడతారు సార్. ఇక్కడ నేను ఖాళీ కాలేజీ మాట్లాడడానికి వచ్చినా సార్. మా కొడుకుది కాలేజీ ఉంది సార్. ధర్నాకు రాలేదు సార్ అంటే మమ్మల్ని ధర్నాకు రాలేదంటే పంపిస్తారు ఏంటి సార్ మీరు? మేము ఎవరు నేను ధర్నాకు రాలేదంటే సార్ ఎందుకు ఒక మమ్మల్ని పట్టుకుపోయి ఆడికి పోతారు? లుంగి అంటే మరి రైతుని నేను, మళ్ళీ రైతు అయితే నాకే ముక్క ఇక్కడ హైదరాబాద్ కు రావద్దా? రైతుని నేను, మళ్ళీ రైతు అయితే నాకే ముక్క ఇక్కడ హైదరాబాద్ కు రావద్దా?
రైతును నిన్ను అరెస్ట్ చేస్తున్నారు.
మరి నన్ను అరెస్ట్ చేస్తున్నారు చేస్తున్నారు ఏం చేయడానికి? ఆ చెప్తున్నా నేను కాదని. మేము ఎందుకో ఏమి నీకు ఎందుకు వచ్చినా మేము రైతులు అంటే కూడా సార్లు అట్లా చేస్తున్నారు. దాన్ని ఏదైనా ఉన్నని మా రీజనబుల్ గా మేము మీటింగ్ వచ్చినా మాకు సంబంధం లేదు. ఊరికే తీసుకోపోతే ఏం చేయాలి?
ఏమైంది ఏమైంది అసలు ఏమైంది?
మేము బయటికి పోతున్నాం, బయటికి పోయే వాళ్ళు కూడా ఈడ వచ్చి పట్టి పట్టుపోతున్నారు. ఇదేం పద్ధతి అండి? రేవంత్ అన్న ప్రజాపాలన ప్రజాపాలన అన్నాడు. ఈ ప్రజాపాలన ఇట్లనే వస్తుందా?
ధర్నాకు వచ్చిరా?
సార్ నేను బైక్ ఆడ ఆపి చూస్తున్నా, సార్ తీసుకొచ్చింది సార్.
ఎక్కు ఎక్కు
నా బైక్ ఆడ ఉంది, రోడ్ మీద ఉంది సార్ బైక్.
పైకి పైకి ఎక్కు.
సార్ బైక్ నేను ఈడలేదు సార్, ఆడ నుంచి సార్ తీసుకొచ్చింది నాకు.
ఏమన్నా
మీరు అడ్వకేట్, నేను కోర్టుకు పోతున్నా అంటే ఏంది ఇది? ఇదేనా నా వ్యవస్థ? ఇట్లనే ఉంటుందా? ఇట్లనే ఉంటుందా చెప్పండి మీరు?
ఎక్కడ ఎక్కడ
చూపెట్టినా ఐడి కార్డు చూపెట్టినా నేను అడ్వకేట్ ఐడి కార్డు చూపెట్టినా కదా, ఇష్యూ అవార్డు చేస్తాను సార్.
దయచేసి ఇష్యూ చేయకండి
నా పనిలో నేను వెళ్తానా,
సార్, దయచేసి దయచేసి ఇష్యూ చేయకండి. అంటే మీరు ముట్టడికి రాలేదు, స్టూడెంట్ కదా, మేము పంపించే టైంకు మేము ఖచ్చితంగా పంపిస్తాం.
నా పనిలో నేను నా పనిలో నేను వెళ్తానా, నేను నా పనిలో నేను వెళ్తానా? మీకు ఏ రైట్ ఉంది సార్? నేను నేను ఎస్ఐ గారితో మాట్లాడను ఉన్నా కదా, ఎట్లా గల్లు ఎట్లా గల్లు ఎట్లా పడతా సార్ మీరు?
Okay sir, okay okay sir.
రిటర్న్ వస్తే మా బైక్ ఎవరు ఇస్తారు సార్?
గల్లు ఎవరు ఎందుకు పట్టడం? ఏం అవసరం?
మా బైక్ తాళం ఇవ్వండి మరి.
ఏం అవసరం ఉంది గల్ల పట్టడం చెప్పండి? అడ్వకేట్ కాబట్టి ఇంత మాట్లాడుతున్నా, ఏం అవసరం గల్ల పట్టడం నాది?
అని చెప్పేసి మాట్లాడకండి.
ఇది ఏంది సార్ ఇది?
తప్పు చేసినా సార్,
ఒక్క ఇష్టం వచ్చినట్టు చదువుకున్నా సార్, నేను చదువుకున్నా కాబట్టి ఇంత పొలైట్గా ఉన్నా సార్.
చదువుకున్న పర్సన్స్ మాకంటే ఎక్కువ చదువుకున్న రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి. ఏమన్నా మాట్లాడుతున్నావు? పోలీస్ ఆఫీసర్ దిక్కు చేయి పెట్టి మాట్లాడడం నీ తరీకానా?
ఎవ అంటే మా గల్ల పట్టచ్చు, పోలీస్ ఆఫీసర్ అయితే గల్ల పట్టచ్చా సార్?
అడుగుతున్నావు కాబట్టి మేము సమాధానం చెప్తున్నాం.
గల్ల పట్టడం ఏంది సార్?
మేము తప్పు చేస్తే మీరు తప్పు చేస్తారు, పోనీ.
నేను తప్పు చేయలేదు, గల్ల పట్టడమే తప్పు.
మరి ఇష్టం.
సార్ కొద్దిగా పైకి ఎక్కండి.
లేదు సార్, నేను ఎందుకు ఎక్కాలి సార్?
ఏ చెప్తా సార్.
గల్ల పట్టడమే తప్పు కదా, మరి గల్ల ఎట్లా పడతారు మీరు?
అవును సార్, అవును సార్.